శ్రీమాత్రే నమః. దేవి భాగవతం నలభై రోజు.
నలభై నాలుగవ రోజు.
ఈ రోజు మనం దేవతలకి గర్వభంగం అనే విషయం గురించి తెలుసుకుందాం.
గాయత్రి
ఒకసారి దేవ దానవుల మధ్య ఘోర యుద్ధం జరిగింది.
నియమంగా చేసిన అగస్త్య మహర్షి అగ్రగణ్యుడు.
దాదాపు వంద సంవత్సరాలు ఆ యుద్ధం జరిగింది.
ఆయన తపోశక్తికి త్రిమూర్తులు సైతం గౌరవ వందనం ఆచరించారు.
దేవతలకి రాక్షసులకి. ఆ యుద్ధం రోజు రోజుకి తీవ్ర రూపం దాలుస్తూ అవిశ్రాంతంగా కొనసాగుతూనే ఉంది.
ఆ అగస్త్య మహర్షి పుణ్యక్షేత్రం అయిన కాశీ పట్టణంలో తన అర్ధాంగితో నివసిస్తూ ఉన్నారు.
ఒకానొక సమయంలో రాక్షసులదే పైచేయి అన్న స్థితికి కూడా వచ్చేసింది.
ప్రతినిత్యం ప్రాతకాలంలో మణికర్ణికా ఘట్టంలో స్నానం చేయడం, గాయత్రిని ఉపాసించడం, ఆ తదుపరి విశాలాక్షి విశ్వనాథులను, అన్నపూర్ణమ్మను, సాక్షి గణపతిని, క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామిని సేవించడం, రుద్రాభిషేకం, తపస్సు ఇవే అగస్త్యుని యొక్క ప్రతిరోజు దైనందిన విధులు.
అయితే జగన్మాత కరుణా కటాక్షాల వల్ల దేవతలకి విజయం లభించింది. దానవులందరూ కూడా రాక్షసులందరూ కూడా ఓడిపోయి పాతాళానికి పారిపోయారు. ఆ యుద్ధం విజయం అయిందని చెప్పేసి దేవతలందరికీ కూడా ఇంకా గర్వం వచ్చేసిందనమాట. దైత్యులపై రాక్షసులపై మేమే యుద్ధం గెలిచాము, మా ప్రతాపం గొప్పది, ముల్లోకాలలో మమ్మల్ని మించిన వాళ్ళు ఎవ్వరూ లేరు, మేమే స్వయం ప్రతిభాశక్తులం, మేము లేనిదే ఈ ముల్లోకాలు తెల్లవారని కూడా తెల్లవారు అని చెప్పేసి దేవతలందరూ కూడా అహంకరిస్తారు.
ఆయన అర్ధాంగి లోపాముద్ర, ఆమె పేరు లోపాముద్ర. రాజవంశంలో పుట్టిన సుకుమారి కారణాంతరాల వల్ల ఇష్టపూర్వకంగానే తనకంటే వయస్సులో చాలా పెద్దవాడైన అగస్త్యుడిని వివాహమాడిందనమాట లోపాముద్ర గారు. ఆయన వెంట వానప్రస్థ ఆశ్రమానికి వచ్చేసింది.
ఈ దేవతలందరూ గర్విస్తున్న సమయంలో స్వర్గద్వారం ఎదుట హఠాత్తుగా ఒక కాంతి పుంజం వచ్చింది.
ఆమెకి ప్రతియే ప్రత్యక్ష దైవం. ఆ తల్లి మహాపతివ్రత, నిత్య నిరంతర దేవి ఆరాధనా ద్రష్ట.
ఆ కాంతి పుంజం ఎలా ఉంది?
ఆ దంపతులు కాశీ క్షేత్రంలో నివసిస్తూ ఉండగా ఓనాడు బ్రహ్మాది దేవతలందరూ హఠాత్తుగా ఆశ్రమం ముందు ప్రత్యక్షమయ్యారు.
కోటి సూర్య ప్రకాశ సమానమైన ఆ కాంతి పుంజానికి కాళ్ళు, చేతులు, కళ్ళు ఇత్యాది అవయవాలు, శరీరం ఏమీ లేదు. శరీర ఆకృతిని పోలిన విద్యుత్ కాంతి పుంజం, కేవలం లైట్ కాంతి ఉందన్నమాట.
అగస్త్యుడి ముందు అగస్త్యుడికి అర్థం కాదు, ఆశ్చర్యపోతాడనమాట. దేవతలందరూ ఇక్కడికి వచ్చారేంటి అని చెప్పేసి క్షణంలో తేరుకొని భార్య లోపాముద్రతో కలిసి దేవతలందరికీ కూడా అర్ఘ్య పాద్యాదులన్నీ ఇచ్చారు.
అయితే అతి విచిత్రంగా ఆ యొక్క కాంతి పుంజం నుండి ఓంకారనాదం వినిపిస్తూ ఉంది. స్వర్గద్వారం ముందు అకస్మాత్తుగా ప్రత్యక్షమైనటువంటి ఈ తేజపుంజాన్ని చూసి చూడగానే దేవతలందరికీ కూడా ఆశ్చర్యం కలుగుతుంది.
అనంతరం మీరు దేనికి వచ్చారు, ఏంటి కారణం, అందరూ వచ్చారని చెప్పేసి అడుగుతారు. అప్పుడు వీళ్ళు పర్వతములలో ఉన్నతం మేరువు, స్వర్గాది లోకాలన్నీ ఆ స్వర్ణ పర్వత శిఖరాలపైననే ఉన్నాయి.
అంటారు, శరీరం లేని ఈ కాంతి పుంజాన్ని ఎవరు సృష్టించారు, ఎందుకు సృష్టించారు, ఇది ఆ స్వర్గద్వారం దగ్గరే ఎందుకు నిలబడిపోయింది, ఒకవేళ రాక్షసులు ఏమన్నా మన మీద తిరగబడటానికి మళ్ళీ ఈ కాంతి పుంజాన్ని పంపించారా, యుద్ధంలో ఓడిపోయారు కదా అని చెప్పేసి, మరి దీనికి దేహము శిరస్సు లేని ఈ కాంతి స్వరూపం నుండి ఓం ఎలా వస్తుంది అని చెప్పేసి దేవతలందరూ కూడా మాట్లాడుకుంటూ విస్మయం చెందుతూ ఉంటారు.
సూర్యుడు నవగ్రహాలను వెంట పెట్టుకొని నిత్యం మేరు పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ తూర్పు నుంచి పడమరకి ప్రయాణిస్తున్నాడు. అది సూర్యభ్రమణ మార్గం. అది వింధ్యుడి ఆగ్రహానికి కారణమైంది. మేరువుకి దక్కని దక్కిన గౌరవం తనకి దక్కలేదన్న కోపంతో సూర్యగమనాన్ని అడ్డు నిలుస్తూ వింధ్య పర్వతం ఆకాశపు అంచులు దాటి ఎదిగింది.
దేవతలకి మతిస్థిమితం పోతుంది. ఆ కాంతి పుంజం ఎవరు సృష్టించారో, దాని శక్తి సామర్థ్యాలేంటో ముందు తెలుసుకోవాలని చెప్పేసి అనుకుంటారనమాట.
దాంతో ఆ సూర్యుడు పశ్చిమాద్రిన వెళ్ళే దారి లేక మధ్యలో ఆగిపోయాడు. ఓకేనా, అర్థమవుతుందా?
అనుకుని ఆ కాంతి పుంజం దగ్గరికి ముందు ఎవరు వెళ్తారు అని చెప్పేసి అనుకుంటారు.
వి వింధ్యకి ఇటువైపు వాళ్ళకి రాత్రి ఏర్పడక వాళ్ళకి మరి చీకటి, ఇంక రాత్రి ఇటు రాలేదు కదా, రాత్రి రావట్లేదు, ఏంటి ఇంకా రాత్రి రావట్లేదని అనుకుంటారు.
దేవేంద్రుడు దేవేంద్రుడు అంటాడు, ఆలోచించి ముందుగా అగ్నిదేవుడు వెళ్తాడు. ఎందుకంటే యజ్ఞయాగాది క్రతువుల్లో ప్రతి దేహంలోనూ కూడా అంతర్లీనంగా ఉన్నది ఏంటిది?
అటువైపు వాళ్ళేమో సుదీర్ఘమైన రాత్రి తెల్లారక అలమటించిపోతున్నారు.
జఠరాగ్ని.
త్రిలోక సంక్షోభం ఏర్పడింది.
సో నువ్వు వెళ్ళి ఆ కాంతి పుంజం వివరాలు తెలుసుకో అని చెప్పేసి దేవేంద్రుడు అగ్నిదేవుడిని పంపిస్తారనమాట.
వింధ్యుడిని శాంతింప చేయగల వాడివి నువ్వొక్కడివేనని విష్ణు మహేశ్వరులు ఆనతిచ్చారు. వెంటనే మేమంతా నీ సుముఖంలో వాలం అని చెప్పేసి, మేమందరం ఈ కారణంతో వచ్చాము, నువ్వు మాత్రమే ఈ పని చేయగలవు అని చెప్పేసి చెప్పారు దేవతలు.
అగ్నిదేవుడు అహంభావంతో వెళ్తారు. నేను గొప్ప, నాకంటే నన్ను మించింది ఎవ్వరు లేరు అనుకుంటూ ఆ కాంతి పుంజం ముందుకు వెళ్ళి నిల్చుంటారు. అప్పుడు ఆ కాంతి పుంజం ఒకప్పుడు సముద్రాన్ని అవపోసన పట్టి ఒక్క గుక్కలో తాగినవాడే సముద్రాన్ని మొత్తం ఒక్క గుక్కలో తాగాడంట.
మహర్షి అప్పుడు కాంతిపుంజం దగ్గరికి వెళ్ళి అడుగుతారు, నువ్వు యక్షుడివా అసురుడివా, ఎవరివి నువ్వు, నువ్వెందుకు వచ్చావు అని చెప్పేసి గర్వంతో అడుగుతాడు.
తాగి నీ చెవి ద్వారా బయటికి వదిలి కావేరీ నదికి జన్మనిచ్చిన మహా తపస్సంపన్నుడివి నువ్వు.
అప్పుడు ఆ కాంతిపుంజం చెప్తుంది, అసలు నువ్వెవరు నన్ను ప్రశ్నించడానికి అని చెప్పేసి కాంతిపుంజం నుండి ఒక ప్రశ్న వస్తుంది.
వింధ్యుడు పట్టుదల వల్ల సూర్యగమనం ఆగిపోయి త్రిలోకాల్లో రాత్రింబగళ్ళ సంక్షోభం ఏర్పడింది.
నేనా, నేను ఎవరని అడుగుతున్నావా అని చెప్పేసి, ఎవరి ప్రభావం లేనిదే యజ్ఞ యాగాది నైమిత్తిక కార్యాల్లో హోమాలు జరగవో, ఎవరి శక్తి లేనిదే నిత్యం ఇంటింటా పొయ్యిలో పొయ్యి లేవదో, ఎవరి ప్రతాపం లేనిదే జీవులు తిన్న ఆహారం జీర్ణం కాదో, ఆ అగ్నిదేవుణ్ణి నేనే నేను తలుచుకుంటే ఈ సృష్టి సమస్తాన్ని కూడా చిటికలో దహించేస్తాను అని చెప్పేసి తన గురించి తాను గర్వంగా చెప్పుకుంటాడు.
దాన్ని నివారించగలిగిన సమర్థుడివి నువ్వే. లోక కళ్యాణార్థం నువ్వు తక్షణం ఈ కాశీ క్షేత్రాన్ని వదిలి దక్షిణాదికి ప్రయాణం చెయ్యి. వింధ్యుడిని అదుపు చెయ్యి. ఇది విష్ణు మహేశ్వరుల ఆజ్ఞ. మా దేవతల విన్నపం. మా విజ్ఞప్తిని మన్నించు, లోకాలకి శాంతిని ప్రసాదించు అని వినయంగా విన్నవించుకున్నారు దేవతలందరూ కూడా.
అప్పుడు కాంతిపుంజం ఉంటుంది, ఓహో నువ్వు అంత గొప్పవాడివా, అయితే సృష్టి సమస్తాన్ని చిటికలో దహించగల మొనగాడివా నువ్వు, నువ్వు అంతటి ప్రతాపవంతుడివైతే ఏది ఈ గడ్డి పరకను దహించు, నీ శక్తి చూపించు, ఆ గడ్డి పరకను దహించి అని చెప్పేసి అంటాడు.
అది హరిహరుల ఆజ్ఞ. లోకశాంతికి తక్షణావశ్యకం అని తెలుసుకున్న అగస్త్యుడు తాను కాశీక్షేత్రాన్ని విడిచిపెట్టాల్సి వస్తున్నందుకు బాధపడిపోతాడనమాట. పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని సరేనన్నాడు. భార్యాభర్తలిద్దరూ కూడా విశ్వనాథుణ్ణి విశాలాక్షిని దర్శించుకున్నారు.
అగ్నిదేవుడు ఒక అంటే గర్వంగా ఒక నవ్వు నవ్వుతారనమాట.
అక్కడ ఇది కాశీఖండంలో కూడా వస్తుందండి.
నవ్వేసి చులకనగా చూస్తూ ఆ గడ్డి పరకెళ్ళి
అన్నపూర్ణమ్మకి దండ ప్రమాణాలు ఆచరించారు.
తనలో నుండి ఒక కిరణాన్ని ఆ గడ్డి పరక మీద ప్రయోగించారు.
కాలభైరవుడిని, సాక్షి గణపతిని దర్శించి సాగిలపడ్డారు. ఇలా పేరు పేరున దేవతలందరినీ కూడా చాలా బాధపడిపోతారు అగస్త్యుడు ఆ కాశీ వదిలిపెట్టి వెళ్ళడానికి.
అది అలానే ఉంటుంది. ఈసారి పది కిరణాలను ప్రయోగించారు. అటు తర్వాత వెయ్యి కిరణాలని, ఆ తర్వాత అగ్నిదేవుడే అగ్నిక్షేత్రమై ఆ గడ్డి పరక చుట్టూ కూడా తిరుగుతారనమాట.
అక్కడున్న దేవతలందరినీ తలుచుకుంటారనమాట. అదే కాశీఖండం. ఇలా పేరు పేరున దేవతలందరినీ దర్శించి కన్నీళ్లతో వీడ్కోలు తీసుకుంటూ బాధాతప్త హృదయాలతో కాశీ క్షేత్రాన్ని విడిచి దక్షిణ దిక్కుకు ప్రయాణం ఆరంభించారు అగస్త్య దంపతులు.
అయినా కూడా అతని దహశక్తి అంతా యావత్తు ప్రయోగించినా కూడా, అగ్నిదేవుడి శక్తి మొత్తం ప్రయోగించినా కూడా ఆ గడ్డి పరకని దగ్ధం చేయలేకపోయారు. ముల్లోకాలకు ప్రభావితం చేసే అగ్ని దాహక శక్తి ఒక గడ్డి పరక ముందు తల వంచేసింది.
తపశ్శక్తితో ఆకాశయానం చేస్తూ దక్షిణాపథానికి ప్రయాణించారు.
అగ్నిదేవుడు అవమాన భారంతో తల వంచుకొని వెనక్కి వచ్చేసాడు.
అల్లంత దూరంలో అగస్త్యుడిని చూస్తూనే గౌరవంతో ఒదిగిపోయాడు వింధ్యుడు.
ఇంకా ఇంద్రుడికి కోపం వచ్చేస్తుంది అనమాట. వచ్చేసి నెక్స్ట్ ఎవరు వెళ్తారు?
ఆకాశమంత ఎత్తుకు ఎదిగిన పర్వత దేహాన్ని కుంచుకుంటూ భక్తితో సాష్టాంగపడ్డాడు.
వాయుదేవుడు. వాయుదేవ నువ్వు వెళ్ళు, ఎందుకంటే ఈ ప్రపంచం అంతా కూడా నువ్వే నిండి ఉన్నావు, జీవుల్లో ప్రాణశక్తివి నువ్వు, నువ్వు ఆగ్రహిస్తే ఏ ప్రాణి ఊపిరి పీల్చుకోలేదు, నీ వాయువేగ శక్తి ముందు ఈ గడ్డి పరకెంత, నువ్వు వెళ్ళు, నీ ప్రచండ వాయుతోటి ఆ గడ్డి పరకను ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి విసిరి కొట్టేసి అని చెప్పేసి ఇంద్రుడు వాయుదేవుడితో అంటాడు.
అగస్త్యుడు సంతోషించాడు. అలా ఒదిగిన వింధ్యుడు శిఖరం మీదనే గాయత్రీమాత విగ్రహాన్ని ప్రతిష్ఠించి మంత్రపూరితంగా ప్రాణ ప్రతిష్ఠ చేసి సంధ్యోపాసన చేశాడు. గాయత్రి అతని ఉపాసనకి మెచ్చి ప్రత్యక్షమై, అగస్త్య, వరం కోరుకోవయ్యా అంది.
వాయుదేవుడు కూడా మళ్ళీ అహంకరించుకుంటూ అవును అని చెప్పేసి, దాన్ని విసిరికొట్టడానికి నేను అక్కడ దాకా వెళ్ళడం దేనికి, నేను ఇక్కడ నుండే అని చెప్పేసి ఉఫ్ అంటానని చెప్పేసి ఒక ఒక నోరు పెద్దగా తెరిచేసి ఉఫ్ అని ఊదుతారు.
అగస్త్యుడు నిట్టూర్చి, లోకశాంతి కోసం నిన్ను ఉపాసించే నాకు కోరికలేముంటాయి తల్లి, అయినా నువ్వు ప్రేమతో ఇస్తానన్నావు కనుక కోరుకుంటున్నా. ఈ వింధ్యుడు నాకు పుత్ర సమానుడు. నువ్వు ఇక్కడే ఈ నీ గాయత్రీదేవి రూపంలో వెలసి వింధ్యవాసినిగా ప్రసిద్ధి చెందు.
అంటే అసలు ఆ కనీసం ఆ గడ్డి పరక కదలను కూడా కదలదనమాట. ఈ వాయుదేవుడికి ఒళ్ళు మండిపోతుంది, చాలా కోపం వచ్చేస్తుంది.
వింధ్యుడు జన్మని చరితార్థం చెయ్యి అని కోరుకుంటాడు. తదాస్తు అని అమ్మవారు అక్కడే స్వయంభువై వెలిసింది, వింధ్యవాసిని అయింది.
వచ్చేసి ఈసారి గడ్డి పరక ముందుకు వెళ్ళి గుండెలు నిండుగా నేను గాలి పీల్చుకొని నా శక్తిని అంతా ఉపయోగిస్తానని చెప్పేసి దాన్ని ముందుకు వెళ్తారు.
జగన్మాత స్వయంగా తన పర్వత శిఖరంపై వెలసి తన పేరుని కలుపుకొని వింధ్యవాసినిగా వెలిసినందుకు వింధ్యాచలుడు ఆనందంతో ఉప్పొంగిపోయాడు.
గడ్డి పరకకు ముందు వెళ్ళి ఉఫ్ అని ఊదుతారు. అప్పుడు కూడా అటు ఇటు కానీ ఏది కానీ కొంచెం కూడా ఆ గడ్డి పరక కదలలేదనమాట.
మరొకసారి అగస్త్యుడు పాదాలను కళ్ళకద్దుకొని, తండ్రి, జగదీశ్వరిని నా శిఖరం పైన నిలిపి నా జన్మకి సార్థం చేకూర్చావు, ఏమిచ్చి నీ రుణం తీర్చుకోను అని అడుగుతాడు వింధ్యుడు విధే వినయ విధేయతలతో.
కదలకపోగా ఈ వాయుదేవుడు గట్టిగా గుండెల నిండా ఊపిరి పీల్చుకొని ఊదేసరికల్లా ఆ జీవులు ఉండే మనం మరి ప్రాణులన్నీ కూడా భయపడిపోతాయి. దేవతాలోకం అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ఆ భవనాలన్నీ కూడా కుప్పకూలిపోతాయి అన్నమాట.
అగస్త్యుడు మందహాసం చేసి, నాయనా, నేనిప్పుడు దక్షిణాపథానికి వెళుతున్నాను.
అయినా కూడా ఆ గడ్డి పరక మాత్రం చలించలేదు.
ఆకాశమంత ఎత్తు దిగిన నీ శిఖరాలను దాటి వెళ్ళేంతట ఓపిక నాకు లేదు.
వాయుదేవుడికి కూడా ఏం చేయాలో దిక్కుతోచదు. ఈ మనం అమృతం తాగాము, మనం ఒక గడ్డి పరకను కదల్చలేకపోతున్నాం, మనకి ఇది ఎంత అవమానం, మన దేవజాతి అందరికీ కూడా ఎంత పరాభవం అని చెప్పేసి ఇంకా వాళ్ళు ఏం చేయాలని అనుకుంటూ ఉంటారు.
ఎత్తులో ఉన్నావు కదా, దాన్ని దిగి వెళ్ళే ఓపిక నాకు లేదు. అందుచేత నేను తిరిగి వచ్చేంత వరకు నువ్వు ఇలాగే ఒదిగి ఉండు. నిరంతరం ఆ జగన్మాత నామస్మరణ చేసుకుంటూ ఆ తల్లి నీకు ప్రసాదించిన భాగ్యాన్ని
అప్పుడు ఇంకా ఇంద్రుడే రంగంలోకి దిగుతారు.
వచ్చేసి
వినియోగం చేసుకో. నువ్విలా ఒదిగి ఉన్నంతకాలం వింధ్యవాసిని నీ శిఖరం మీద నిలిచి నిన్ను కటాక్షిస్తూ ఉంటుంది అని చెప్పి అగస్త్యుడు భార్యతో పాటు వింధ్య పర్వతాన్ని దాటి దక్షిణాపథానికి వెళ్ళిపోయాడు.
నా వజ్రాయుధం వేటికి ఏ అసుర శక్తి అయినా సరే ఎగిరిపోక తప్పదు, ఈ గడ్డి పరక ఎంత అని చెప్పి హీనాతి హీనమైనది ఈ గడ్డి పరక ఇది అంటే కొంచెం అలా మాట్లాడతాడనమాట. అని నా ఖడ్గంతో దీన్ని ఖండించేస్తాను అని చెప్పేసి వజ్రాయుధంతో అని చెప్పి అనుకుని అక్కడికి వెళ్తారు.
ఆయన మళ్ళీ వెనక్కి రాలేదు. వింధ్యుడు అలా ఒదిగి ఉండిపోయి నిత్యం వింధ్యవాసిని ఉపాసిస్తూ ఉండిపోయాడు.
వెళ్ళిన తర్వాత తన వజ్రాయుధాన్ని ఆ గడ్డి పరక మీద ప్రయోగిస్తారు.
ఆ తర్వాత దేవతలు, మహర్షులు, మానవులు మరెందరో వచ్చి వింధ్యవాసిని దర్శించి ఆమె అనుగ్రహం పొందారు.
ఆ మరుక్షణం ఆ గడ్డి పరక ఎగిరి ఆ కాంతి పుంజంలో కలిసిపోయింది.
ఇక దక్షిణాపథానికి విచ్చేసిన అగస్త్య దంపతులు శ్రీశైల క్షేత్రం చేరుకుని భ్రమరాంబ మల్లికార్జునులను దర్శించుకుని కాశీ క్షేత్రాన్ని వదిలి వచ్చిన బాధ నుంచి ఉపశమనం పొందారు.
ఆ తేజ రూపం అంతరిక్షంలో అమిత వేగంతో ముందుకు సాగిపోతూ ఉంటే ఆ వజ్రాయుధం కూడా దాని వెంట తరుముతూ ఉంది కాంతి పుంజంలో. దేవేంద్రుడు అహంకారంతో ఆ ఆ వజ్రాయుధం వెనకాల పరిగెడుతూ ఉన్నాడు.
అనంతరం ఆ మహర్షి దంపతులు
అలా చాలా దూరం చాలా కాలం పరిగెత్తారనమాట.
మలయాద్రి మీద ఆశ్రమం నిర్మించుకుని అక్కడ నివసించారు.
అలా పరిగెత్తి పరిగెత్తి ఆ తన వజ్రాయుధం ఆ కాంతి పుంజంలోకి లాగేసుకుంటుందన్నమాట.
అగస్త్యుడు నిత్యం త్రిసంధ్యలలో గాయత్రిని ఉపాసించడం చేతనే దేవతలకి త్రిమూర్తులకి సైతం అసాధ్యమైన వింధ్యాచల పర్వత అహంకారాన్ని అణిచివేశాడు.
లాగేసుకుని ఆ తేజపుంజం అదృశ్యమైపోతుంది, మాయమైపోతుంది అనమాట.
గాయత్రి మంత్ర ఉపాసన మహిమ అంతటిది.
ఇంద్రుడికి ఏం అర్థం కాదు, అసలు నేను ఎక్కడున్నాను, ఎటు వెళ్ళాను, ఏం చేయాలో నాకు ఏం దిక్కు తోచట్లేదు అని చెప్పేసి నేను వీళ్ళు నాకంటే వీళ్ళే బెటర్ అని చెప్పి అనుకుని ఇది నా వజ్రాయుధాన్ని తీసుకెళ్ళిపోయింది, నేను ఏ ముఖం పెట్టుకుని వెళ్ళాలి స్వర్గానికి, నన్ను ఎలా గౌరవిస్తారు అందరూ, నేను బ్రతికుండటం కంటే చావడం మేలు, పరువు పోయింది, కానీ మేము అమృతం తాగాము, మేము చావడానికి కూడా వీల్లేదు, అయ్యో నేను ఎలాగా అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటారు ఇంద్రుడు.
అది గ్రహించిన బ్రాహ్మణులు గాయత్రి మంత్రోపాసనని విధిగా ఆచరించడం మొదలుపెట్టారు. అయితే భక్తితో గాక ఏదో నిత్య తంతుగా ఉపాసించే వారికి సత్ఫలితాలు ఉండవు. అదే భక్తి శ్రద్ధలతో గాయత్రిని ఆరాధిస్తే ఆ తల్లి కరుణిస్తుంది, కోరినవన్నీ ప్రసాదిస్తుంది. ఆ తర్వాత మనం వేదవ్యాస జననం గురించి తెలుసుకుందాం.
అలా చాలాసేపు అలా బాధపడిపోతూ ఉంటే అప్పుడు అమ్మవారు సహస్రాక్ష, ఇప్పటికైనా మీ యొక్క గర్వ అహంకారాన్ని విసర్జించి శోకాన్ని వదిలి భక్తి ప్రపత్తులతో మాయా బీజ అక్షరాన్ని జపించు అని ఆకాశవాణి పలికింది.
సృష్టికి ముందు శ్రీ మహావిష్ణువు అవతరించినప్పుడు ఆయన పుట్టుకతోనే వేద విజ్ఞానిగా అవతరించారు. అనంతరం ఆయన నాభి కమలము నుండి బ్రహ్మ పుట్టి సృష్టి ఎట్లా చేయాలో తోచక సతమతమవుతున్నప్పుడు విష్ణువు స్వయంగా అతనికి వేద జ్ఞాన సర్వస్వాన్ని ఉపదేశించారు.
అంటే దేవతలకి రాక్షసులకి మధ్య యుద్ధం జరిగినప్పుడు అందరూ మా వల్లే గెలిచారు అని గొప్పగా పోయారు కదా.
ఆ ఉపదేశమును బ్రహ్మదేవుడు తన చెవులతో వింటూ తన నాలుగు ముఖాలకున్న వాక్కులతో ఏకకాలం ఏకకాలంలో ఉచ్చరిస్తూ అధ్యయనం చేశాడు.
మొత్తం జరిగేది చేసేది అంతా కూడా ఎవరు? అమ్మ కదా. సో వారిలో ఉన్నటువంటి గర్వ అహంకారాన్ని తీర్చివేయడం కోసం అమ్మ కాంతి పుంజంలో వచ్చారు.
ఆయన ఉచ్చారణ ఆలకిస్తూ కర్మసాక్షి అయిన సూర్యభగవానుడు వేదాధ్యయనం చేసి వేదజ్ఞాని అయ్యాడు.
వచ్చి ఇప్పుడు చెప్తున్నారు, నా మాయా బీజ అక్షరాన్ని జపించండి అని చెప్పి. అప్పుడు మాట్లాడగానే ఆ అశరీరవాణి ఇంద్రుడికి ఆ మత్తంతా దిగిపోతుంది.
ఆ తదనంతరం బ్రహ్మ మానసం నుండి పుట్టిన సప్త మహర్షులలో ఒకరైన వశిష్ఠుడు వేదాధ్యయనం చేశాడు.
మమ్మల్ని ఆట పట్టించిన తేజస్వరూపం అమ్మవారు అని చెప్పేసి అప్పుడు అర్థమవుతుంది అనమాట అతనికి.
ఆ తదుపరి ఆయన కుమారుడు శక్తి, ఆయన నుంచి ఆయన పుత్రుడైన పరాశరుడు వేద అధ్యయనం చేశారు.
ఓంకారాన్ని భక్తితో జపిస్తూ లక్ష సంవత్సరాలు అప్పుడు ఆ అశరీరవాణి పలికింది కదా.
అయితే శ్రీహరి ఉపదేశించిన వేదము బ్రహ్మ నాలుగు వాక్కుల నుండి బహిర్గతం కావడం చేత అది సక్రమముగా లేక అధ్యయనులకు ఇబ్బందిగా మారింది.
అప్పుడు ఇంద్రుడు లక్ష సంవత్సరాలు ఓంకారాన్ని జపిస్తాడనమాట. జపించిన తర్వాత అప్పుడు అమ్మవారు సంతసించి ఒక చైత్రశుద్ధ నవమి నాడు తనకిష్టమైన వసంత ఋతువులో ఆ తల్లి అదే తేజో స్వరూపంతో అంతరిక్షంలో ప్రత్యక్షమైంది.
అప్పుడు పరాశరుడు చిరకాలం తపస్సు చేసి దేవి అనుగ్రహంతో వేదము యొక్క వరుస క్రమమును గ్రహించగలిగాడు.
ఆ తేజోమండలం మధ్యన ఆ తల్లి కుమారి రూపంలో సాక్షాత్కరించింది.
ఈ వేద విజ్ఞానముని ఆయన తనకు స్ఫురించిన రీతిలో కథారూపంగా మార్చి చిన్న చిన్న కథలుగా చేసి లోక సంచారం చేస్తూ ఆ కథలు చెప్పడం ద్వారా వేదమును లోకంలో ప్రచారం చేస్తూ వచ్చాడు.
నాయన మహేంద్ర, వాత్సల్యపూరితమైన ఆ తల్లి పిలుపు చెవి సోకగానే తపోదీక్షలో ఉన్న దేవేంద్రుడి తనువు పులకరించింది. అతడి మనస్సు ఆనందంతో ఊగింది. తన తపస్సుకు తగిన ఫలితం లభించిందన్న సంతృప్తితో చిన్నగా ఒక కళ్ళు తెరిచేసి అలా చూస్తూ ఉంటారు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు వేద విజ్ఞాన సారస్వతమును వ్యాప్తి చేయించ నిశ్చయించుకుని తనకు అవతార కాలంలో లభ్యమైన వేద సర్వస్వమును ఇతరులెవరూ సక్రమంగా వ్యాప్తి చేయలేరని భావించి అట్టి ప్రచారం కొరకై తానే అవతరించాలి అని చెప్పేసి నిశ్చయించుకున్నాడు.
చూసేసరికల్లా అమ్మవారు ఆ జగన్మంగళ మోహన దివ్య స్వరూపం అతనికి సాక్షాత్కరించింది. తల్లి దర్శనం లభించగానే తనయుడి నేత్రాలు ఆనందంతో చెమ్మగిల్లాయి. ఆనంద బాష్పాలు జలజలా జాలువారాయి.
ఎవరు? శ్రీ మహావిష్ణువు.
ఆహా! భక్తితో రెండు చేతులు జోడించి అంజలి ఘటించారు.
ఆ సమయంలో భూలోకాన చేది రాజ్యమును పాలిస్తున్నటువంటి ఉపరిచరుడు ఒకనాడు తన భార్యతో దాంపత్య సుఖమును పొందబోతున్న తరుణంలో అతని తండ్రి పిలిపించి ఆనాటి ఆయన పితృశ్రాద్ధ కార్యార్థం మృగమాంసం తెమ్మని అడవికి పంపించాడు.
అమ్మా కాత్యాయని, కరుణించావా తల్లి? గర్వాంధకార మదోన్మతతో నిన్ను విస్మరించిన ఈ తనయుడి తప్పులు సవరించావా? అమ్మా, నీ దివ్య దర్శన సందర్శన భాగ్యం ప్రసాదించి నన్ను కటాక్షించావా?
పితృవాక్య పాలనకే అడవికి వెళ్ళిన రాజు భార్య వ్యామోహాన్ని వీడలేక మోహావేశంతో వీర్యస్ఖలనము కాగా దాన్ని ఒక ఆకు దొన్నెలో పట్టి తన పెంపుడు డేగతో తన భార్యకు పంపించాడు.
మహామాయ, మహామాత, ఆదిశక్తి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి, పరాశక్తి, పరమేశ్వరి, పరబ్రహ్మ స్వరూపిణి, దాసుడి తప్పులు దండముతో సరే, సర్వసాక్షి, సర్వేశ్వరి, మాత మహేశ్వరి, శరణు శరణు అంటూ స్తుతిస్తూ సాష్టాంగ నమస్కారం చేశాడు ఇంద్రుడు.
ఆ డేగ ఆ దొన్నెను ముక్కున కరుచుకొని ఆకాశాన్ని ఎగురుతూ ఉండగా ఆ దొన్నెలోని వీర్యమును మాంసఖండముగా భావించిన మరొక డేగ వచ్చి దానితో తలపడుతుంది ఇంకొక డేగతో.
ఎంత బాగుందో కదండి. ఆహా! తల్లి కరుణించింది. చిరునవ్వు చిందిస్తూ అభయహస్తం చూసి ఆశీర్వదించింది.
అప్పుడు ఆ దొన్నె జారి క్రింద ప్రవహిస్తున్నటువంటి నదిలో పడగా నీటి పాలవుతున్న ఆ వీర్యమును ఒక చేప మింగింది.
ఇంద్రుడు అంజలి ఘటిస్తూ లేచి నిలబడ్డాడు. అమ్మా, నీ సహాయాన్ని విస్మరించి మా విజయాలకి మూల కారణవి నువ్వేనన్న సత్యాన్ని మరచి అహంకారంతో విర్రవీగాం.
ఆ చేప ఒక అప్సరస. శాపవశాన ఆ రూపంలో నదిలో సంచరిస్తోంది.
అందుకు తగ్గ గుణపాఠం నేర్చుకున్నాం.
అమోఘమైన వీర్యమును మృంగిన ఆ చేప గర్భవతి అయింది.
కానీ తల్లి, నీవు దశభుజువి, అష్టభుజువి, చతుర్భుజువి, విశ్వ విరాట్ స్వరూపం ప్రదర్శించిన వేళ నువ్వు సహస్రాక్ష సహస్రశేష సహస్రభుజువి.
ఒకనాడు జాలర్లు వలకు చిక్కిన ఆ వింత చేపను వారు తమ నాయకుడు దాసరాజుకు అప్పగించగా ఆ చేప గర్భము నుండి ఒక బాలుడు, బాలిక బయటపడ్డారు.
ఇవన్నీ మేము విన్నాం. కొన్ని అవతారాలు నీ అనుగ్రహం వల్ల దర్శించాం.
ఆ విధంగా శాప విమోచనం కావడం చేత అప్సరస తన లోకమునకు వెళ్ళిపోయింది.
కానీ తల్లి, ఈ అపూర్వ తేజోరూపం, పాదహస్త దేహ శిరస్సులు లేని ఈ విద్యుత్ కాంతి మండల స్వరూపం తొలిసారిగా దర్శించాం.
దాసరాజు ఆ ఆడపిల్లకు మత్స్యగంధి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశారు.
తల్లి, నిరాకారమైన ఈ తేజోరూపాన్ని ఎందుకు ధరించావు?
ఆమె తన తండ్రికి సహాయంగా యమునా నదిపై పడవని నడుపుతూ బాటసారులను అటు ఇటు యమునకు దాటించేది.
ఈ నిరాకార స్వరూప అంతరార్థం ఏమిటి? ఎందుకు ఇలా రూపం ధరించావు అని చెప్పేసి ఎంతో ప్రేమగా ఇంద్రుడు అడుగుతాడు.
వేద వాగ్నేయమును శిష్యులకు బోధిస్తూ దేశ సంచారం చేస్తున్న పరాశరుడు ఒకనాడు యమునా తీరానికి వచ్చాడు.
అప్పుడమ్మ, నాయనా, ఇదే నా అసలు రూపం. అణువు నుంచి పరబ్రహ్మంగా అవతరించిన నా సత్యరూపం ఇదే అంటే కాంతిపుంజం.
అతడు యవ్వనంతో మిసమిసలాడుతున్నటువంటి మత్స్యగంధిని గాంచి మనసు పడ్డాడు
అణువణువునైనా నేను నా సంకల్ప శక్తితో బ్రహ్మాండముగా స్వయం వ్యక్తనయ్యాను.
పరాశరుడు.
అందు అండపిండ బ్రహ్మాండములు, చతుర్దశ భువనాలు, మూడు కోట్ల మూడు లక్షల దేవతా స్వరూపాలు, పృథ్వీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, సూర్యచంద్ర నక్షత్ర గ్రహమండలాలు, దేవమానవ దానవ యక్ష కిన్నెర కింపురుష సిద్ధ సాధ్య నాగ గంధర్వాది సమస్త జాతులు, సింహ శార్దూల గజ అశ్వ మహిష మత్స్య కూర్మ గోమేష శునక మాజాలాది భూచర జల చరచాతులు, పర్వతీ నది నద సాగర వృక్షాది చరచర జాతులు అన్నీ కూడా ఆ అణువు నుంచే అవతరించాయి.
మత్స్యగంధి ఆయనని తన పడవలో నది దాటిస్తూ ఉండగా ఆయన తన కోరికను చెప్తారు. ఆమెకు కన్యాతత్వం చెడకుండా వరమిచ్చి ఆమె గర్భాన తన వీర్య ప్రభావంతో లోకోత్తర జ్ఞాన పురుషుడు జన్మిస్తాడని ఆశపెట్టి తన తపోమహిమ చేత కారు మబ్బులతో చీకట్లు సృష్టించి ఆ పడవని పడకటింటిగా మార్చి తన కోరిక తీర్చుకున్నాడు పరాశరుడు. అట్టి అవకాశం కోసం చూస్తున్న శ్రీహరి అదృశ్య రూపంలో భూమికి దిగివచ్చాడు.
ఆ అణువుని నేనే, ఆ మూల సృష్టికర్తని నేనే.
పరాశరుని వీర్య ప్రభావం చేత మత్స్యగంధి అప్పటికప్పుడే సద్యోగర్భమును దాల్చింది.
ఆ అణువుకి ప్రతిరూపమే, ఆ ప్రతిరూప శబ్దమే ఓంకారం.
అప్పుడు విష్ణువు తన అంశను ఆమె గర్భస్థ పిండమునకు జతకూర్చి తాను వైకుంఠానికి మరలిపోయాడు.
నా మూల మంత్రం ఓం. హ్రీం అనే మూల బీజాక్షరాలు.
పరాశరుడు కూడా మత్స్యగంధికి నీవు సత్యవతి అను నామధేయంతో శంతను మహారాజుకి ఇల్లాలివై కురువంశమునకు మాతృమూర్తి కాగలవు అని వరమిచ్చి తన దారిని తాను పోయాడు.
ఇందు ఓం సచ్చిదానంద నామకం, హ్రీం అంటే మాయా ప్రకృతి సంకేతం. రజోగుణాధికుడైన బ్రహ్మ నా స్థూల దేహం, సత్వగుణాధికుడైన విష్ణువు నా సూక్ష్మదేహం, తమోగుణాధికుడైన శివుడు నా కారణదేహం.
అప్పటికే సద్యోగర్భము ధరించి ఉన్న మత్స్యగంధి ఆ మరుక్షణమే ప్రసవించి అపూర్వ తేజంతో విరాజిల్లుతున్న కుమారునికి జన్మనిచ్చింది.
ఈ త్రిమూర్తులకి మూలమైన నేనే ఓంకారాత్మకమైన గాయత్రిని.
ఆ కుమారుడు నీలమేఘఛాయ శరీరముతో పుట్టుకతోనే జ్ఞాన విజ్ఞానంతో జన్మించినందున అతనికి అలా జన్మించడం వల్ల జ్ఞానంతో అతనికి కృష్ణద్వైపాయనుడు అని పేరు పెట్టింది మత్స్యగంధి.
అట్టి గాయత్రిని మీరు విస్మరించారు. గాయత్రి మంత్ర ఉపాసనని కాలి గాలికి వదిలేశారు. నన్ను విస్మరించి మీరే సర్వశక్తివంతులమని విర్రవీగారు. అందుకే మీ కళ్ళు తెరిపించడానికే మీ దేహాల్లో ఉన్న నా శక్తుల్ని ఉపసంహరించి తేజోమండల రూపంగా ప్రదర్శించాను.
అతడు జన్మించిన తరుణముననే ఒక చేత ఉదక కమండలం, ఎలా పుట్టాడంట?
శక్తిహీనులైన మీరు ఆ మాయా స్వరూపం ముందు తల వంచారు.
జన్మించడంతో ఒక కమండలంతో మరో చేత తపోదండంతో వేదాన్ని ఉచ్చరిస్తూ జన్మించిన మరుక్షణమే యువకుడుగా రూపొందాడు.
మీ రూపాలు నా నుంచే వచ్చాయి. మీలో శక్తి రూపంలో ఉండి మిమ్మల్ని నడిపిస్తున్నది నేనే. అట్టి సర్వసమర్థురాలినైన నా అనుగ్రహాన్ని మీకు కలిగించేది నా గాయత్రి మహామంత్రం.
అతడు తన తల్లికి నమస్కరించి, అమ్మా, లోకహితార్థం నేను తపోవనమునకు వెళ్ళ నిశ్చయించుకున్నాను. నా అవసరం నీకెప్పుడు కలిగినా నన్ను మనసును స్మరించినంతనే నీ ముందు ప్రత్యక్షమై నీ అభిమతాన్ని నెరవేరుస్తాను అని తెలిపి తపస్సు నిమిత్తం బదరికావనమునకు వెళ్ళాడు.
గాయత్రి ఉపాసన ముందుగా చెయ్యకుండా మరే మంత్రాన్ని ఉపాసించినా, హరిహరులను ఉపాసించినా ఫలితం ఉండదు. త్రిసంధ్యలలో నియమంగా ఒక్క గాయత్రి మంత్రాన్ని ఉపాసిస్తే చాలు, నా అనుగ్రహం లభిస్తుంది, ముక్తి లభిస్తుంది.
ఆ వనములో అతడు దీర్ఘకాలం తపస్సు ఆచరించి దేవి సాక్షాత్కారం పొందాడు.
ఈ సత్యాన్ని గ్రహించండి.
ఎవరు?
అహంకారాన్ని వీడి నన్ను శరణు వేడండి.
కృష్ణద్వైపాయనుడు. ఎవరు ఆమె తల్లి?
సర్వార్థ సాధకమైన గాయత్రిని నిరంతరం ఉపాసించండి, మీకు శుభం కలుగుతుంది అని వివరించి దేవేంద్రుడిని ఆశీర్వదించి అంతర్ధానమైంది అమ్మవారు.
మత్స్యగంధి. ఆమెను ఏం పేరు పెట్టారు తర్వాత? సత్యవతి. తండ్రి పరాశరుడు. ఎవరి అంశ అయినా?
ఆనాటి నుంచి ఇంద్రాది దేవతలందరూ కూడా గాయత్రి మంత్రోపాసన చేస్తూ ఆ అమ్మవారి యొక్క పాదపద్మాలను ఆరాధించారు.
విష్ణుమూర్తి. అర్థమవుతుందా? ఆశ్రమానికి వెళ్ళిపోయాడు, బదరికాశ్రమానికి.
ఈ విషయం తెలిసిన మహర్షులు కూడా భక్తి శ్రద్ధలతో గాయత్రి మంత్రాన్ని ఉపాసించారు.
ఆ తర్వాత సత్యవతి కోరిక మేరకు అతడు తన తండ్రి పరాశర మహర్షి వద్దకు వెళ్ళి ఆయననే గురుదేవునిగా చేసుకుని తాను పుట్టుకతోనే సకల వేద విద్యా పారంగతుడైన గురుముఖత వేద అధ్యయనం చేశాడు.
ఈ పురాణ గాథ విన్న భూలోక విప్రులందరూ కూడా నిత్యం త్రిసంధ్యలలో గాయత్రిని ఉపాసించసాగారు. గాయత్రి మంత్ర నిష్ణాతుడైతే చాలు, బ్రాహ్మణుడు మరే సత్కర్మలు చేయకపోయినా ముక్తి పొందుతాడని మనువు స్వయంగా చెప్పాడు.
ఆయన యొక్క గురు భక్తికి, పితృభక్తికి అన్నిటికీ పరాశర మహర్షి బాగా మెప్పు పొందుతారు, చాలా ఆనందపడతారు.
అంతేకాదు, గాయత్రి ఉపాసనను విడిచిపెట్టి ఇతర దేవతలను ఉపాసించిన బ్రాహ్మణుడు నరకానికి పోతాడని కూడా వేదాలు చెప్తున్నాయి.
నీ వినయ విధేయతలన్నీ చూశాను, నీ జ్ఞాన సంపద చూశాను, నేను ఎంతకో గర్విస్తున్నాను చాలా అని చెప్పేసి నేను దానికి నీకోసం నీకు దీర్ఘాయుష్ను ప్రసాదిస్తున్నాను.
అందుచేత కృతయుగంలో భూలోకంలో నివసించే బ్రాహ్మణోత్తములందరూ కూడా ముందుగా గాయత్రిని ఉపాసించాలి.
నేడు జరుగుతున్న వైవస్వత మన్వంతరమునందలి చివరి కలియుగాంతం వరకు నీవు చిరంజీవివై విశ్వకీర్తిని ఆర్జిస్తావు.
ఇది అండి ఈరోజు కథ దేవతల గర్వభంగం.
ఈ భరతఖండమున అవతరించనున్న ఒక గొప్ప వంశమునకు నువ్వు మూల పురుషుడివి అవుతావు అని వరమిచ్చాడు పరాశర మహర్షి.
పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అని ఉంటుంది.
ఆ వరమునకు సంతసించిన కృష్ణద్వైపాయనుడు తండ్రిని గురువుగా భావించి, గురుదేవ, గురుదక్షిణగా నేనేం నీకు ఇవ్వాలి అని చెప్పేసి అడుగుతాడు.
మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి షేర్ చేయగలరు.
అప్పుడు ఆయన వేద విభజన చెయ్యి, అనంతము అనితర సాధ్యము అయిన వేదమును విభజించి వాటిని లోకమునకు సులభంగా అర్థమయ్యేటట్లు విస్తరింపచేసి రచించు.
వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే యూట్యూబ్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. లేదా మీ నెంబర్ యూట్యూబ్లో కామెంట్లో పెడితే నేను అలా అయినా మిమ్మల్ని జాయిన్ చేస్తాను.
వేద సారమును పురాణములుగా రచించి లోకమున ప్రచారం చేయి.
ఇది నా తరపు నుండి ఒక చిన్న సేవ అండి. పెద్దలందరి కోసం, కళ్ళు లేని వాళ్ళకి, పుస్తకాలు చదువుకోలేని వాళ్ళకి, పారాయణం చేయలేని వాళ్ళందరికీ కూడా నా తరపు నుండి ఒక చిన్న సేవ.
వేదమును విభజించి విస్తరించిన నీవు వేదవ్యాసుడు అను పేర విరాజిల్లుతావు. ఇదే నాకు గురుదక్షిణ అని చెప్పి కుమారుణ్ణి ఆశీర్వదించాడు పరాశరుడు.
మీకు నచ్చితే షేర్ చేయగలరు. మీ జీవని.
తండ్రి ఆశీర్వాదం పొందిన వ్యాసుడు వేద విభజన కార్యంలో మునిగిపోయాడు.
స్వస్తి. శివార్పణం. ఆ తర్వాత ఏం జరిగింది అనేది రేపటి రోజున తెలుసుకుందాం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అనుకుంటే Sri Guru DevaDatta Audios అని ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టి షేర్ చేయగలరు. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే యూట్యూబ్లో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ ద్వారా జాయిన్ అవ్వగలరు. మీ జీవని. స్వస్తి. శివార్పణం.